నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని జహ్రా ప్రాంతంలో పెద్ద మొత్తంలో మాదక ద్రవ్యాలను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. వివరాల్లోకి వెళితే, కువైట్లోని జహ్రా ప్రాంతంలోని ఆల్ అయ్యూన్ ప్రాంతంలో జరిగిన ఒక ఆపరేషన్లో భాగంగా మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగం ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్న క్రిమినల్ సెక్యూరిటీ విభాగం ముప్పై నాలుగు కేజీల వివిధ రకాల మాదక ద్రవ్యాలు, పదివేల లిరికా మాత్రలు మరియు మందుగుండు సామగ్రితో కలిగిన లైసెన్సు లేని తుపాకీలను స్వాధీనం చేసుకుంది. ఈ ఆపరేషన్లో రహస్య నిల్వ కోసం వాహనాల లోపల మాదక ద్రవ్యాలను దాచిపెట్టిన ఒక బేదున్ వ్యక్తిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే అతని యొక్క సహచరుడు మరొక బేదున్ ఇప్పటికే సెంట్రల్ జైలులో అరెస్ట్ అయ్యి నిర్బంధించబడ్డాడని చెప్పేసి, జప్తు చేసిన వస్తువులలో ముప్పై కేజీల రసాయన పదార్థాలు, మూడు కిలోల షాబు, ఒక కిలో హ్యాషిష్, పదివేల లిరికా మాత్రలు ఉన్నాయి. అలాగే మందుగుండు సామగ్రితో కూడిన రెండు లైసెన్సు లేని తుపాకీలు, రెండు ప్రెసిషన్ స్కేల్స్ ఉన్నాయని చెప్పేసి విచారించి, అలాగే నిందితులను అలాగే స్వాధీనం చేసుకున్న వస్తువులను సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పేసి, అన్ని రకాల మాదక ద్రవ్యాల అక్రమ రవాణా మరియు అలాగే వాటి యొక్క విక్రయాలను అడ్డుకునేందుకు కువైట్ అధికారులు నిరంతరం తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లో మనం చూసుకుంటే మన మధ్యనే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి బయట పనిచేసేవారు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.